ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురవడంతో వాగులు పొంగి పొర్లుతున్నాయి. దీంతో అప్రమత్తమైన పోలీసులు నీటి ప్రవాహం వద్దకు ఎవరూ వెళ్లకుండా బారికేడ్లు వేసి నిలిపివేస్తున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. ఇక ఉమ్మడి వరంగల్ జిల్లా వర్షాలకు సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తున్నాయి. కురిసిన వర్షాలతో మొత్తం అంతటా కూడా ఇటు చెరువులు ఆ మత్తలు పోస్తుండటంతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్న పరిస్థితి అయితే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉంది. జిల్లాల వారీగా చూసుకున్నట్లయితే జయశంకర్ ఆ భూపాలపల్లి జిల్లాలో కూడా ఎడతెరిపి కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో కూడా వాగులు వంకలు అయితే పొంగి పొర్లుతున్నాయి. ఇటు ఆ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి బొగ్గుబావుల బొగ్గుబావులతో పాటు ఓపెన్ కాస్ట్ గనులోకి కూడా భారీగా వరద నీరు చేరిన నేపథ్యంలో కూడా ఇటు ఓపెన్ కాస్ట్ బొగ్గు వెలికితీత పనులు అయితే నిలిపివేసిన పరిస్థితి ఉంది. ఇటు తారిచెర్లలో కూడా ఓపెన్ కాస్ట్ గనులోకి కూడా భారీగా వరద నీరు చేరుకున్న నేపథ్యంలో కూడా ఇటు భారీ యంత్రాల సాయంతో కూడా నీటిని అంతటిని కూడా అధికారులు అయితే ఎత్తివేస్తున్నారు. అయితే ఈ వర్షాల నేపథ్యంలో కూడా సింగరేణికి భారీగా నష్టం వాటిల్లి వాటిల్లిందంటూ కూడా సింగరేణి అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. ఇటు ఎగువన కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో కూడా ఇటు ప్రాణహిత గోదావరి అయితే పొంగి పొర్లుతుంది. ఇటు కాళేశ్వరం ఆ పుష్కర ఘాట్ వద్ద కూడా గోదావరి ఉగ్రరూపం దాల్చుతున్న నేపథ్యంలో కూడా ఇటు అన్నారం కావచ్చు, ఇటు మేడిగడ్డ బ్యారేజీ సంబంధించి కూడా గేట్లు ఎత్తి కూడా దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. దానితో ఆ దిగువ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ గోదావరి అంతా కూడా ఇటు ఆ ములుగు జిల్లాలో ఉన్నటువంటి ఆ సమ్మక్క సారక్క బ్యారేజీ వద్ద కూడా ఉధృతంగా గోదావరి పెరుగుతున్న నేపథ్యంలో కూడా ఇటు అధికారులు అప్రమత్తమయ్యారు. ఇప్పటికే ఆ గేట్లు ఎత్తి కూడా దిగువకు వాటర్ను వదులుతున్న పరిస్థితి ఉంది. అయితే మొత్తంగా కూడా గత రాత్రి నుండి కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో కూడా ఇటు ఏజెన్సీ ఆ ప్రాంతాలలో కూడా ఇటు రవాణా అయితే స్తంభించిపోయింది. ముఖ్యంగా ఇటు వాజేడు, వెంకటాపురం, ఇటు సరిహద్దు ఏదైతే సరిహద్దు ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో కూడా ఇటు ఆ రహదారులు కూడా రహదారి పైన కూడా వర్షపు నీరు పోతున్న నేపథ్యంలో పోలీసులు కూడా ఎక్కడికక్కడ కూడా ఇటు ముంపు ప్రాంతాలకు సంబంధించి ప్రాంతాల్లో కావచ్చు, ఇటు వరద నీరు పోతున్న ప్రాంతాల్లో కూడా బారికేడ్లను ఏర్పాటు చేసి కూడా ఎవరు కూడా వాటి వద్దకు వెళ్లకుండా అయితే పోలీసులు పారా కాస్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా ఇటు రెండు జయశంకర్ భూపాలపల్లి జిల్లాతో పాటు ములుగు జిల్లాలో కూడా విస్తారంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో కూడా ఇటు వాగులు వంకలు అయితే పొంగి పొర్లుతున్నాయి. ఇటు చెరువులు కూడా మత్తలతో మత్తలతో కూడా జల జలకళ సంతరించుకున్న పరిస్థితి అయితే ములుగు జిల్లాలో ఉంది. అలాగే మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇటు నర్సంపేట, ఇటు కొత్తగూడెం, గంగారం వెళ్ళే ప్రధాన రహదారి పైన కూడా ఇటు వరద నీరు రోడ్లపై ప్రవహించిన నేపథ్యంలో కూడా రవాణా అయితే స్తంభించిపోయింది. ఎక్కడికక్కడ రవాణా నిలిచిపోయిన నేపథ్యంలో కూడా ఇటు స్థానిక ఉన్నటువంటి ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. రాత్రిపూట విద్యుత్ కరెంటు లేక కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు అయితే మహబూబాబాద్ జిల్లాలో ఉంది. మొత్తంగా ఇటు ఆ జనగాం జిల్లా చూసుకున్నట్టయితే జనగాం జిల్లాలో కూడా విస్తారంగా వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో కూడా అధికారులు కూడా అప్రమత్తమవుతున్నారు. ఎవరు కూడా బయటికి వెళ్ళవద్దు, అవసరం ఉంటేనే బయటికి వెళ్ళాలంటూ కూడా సూచిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే మొత్తంగా కూడా ఆరు జిల్లాలు ఉండగా ఆరు జిల్లాలు చూసుకున్నట్టయితే ఇటు ముఖ్యంగా ఇటు హనంకొండ, వరంగల్, కాజీపేట ట్రై సిటీ వ్యాప్తంగా కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో కూడా దాదాపుగా ముప్పై కాలనీలు కూడా నీట మునిగిపోయిన పరిస్థితి ఉంది. ఆ కాలనీలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా సురక్షితంగా ఇటు పునరావాస కేంద్రాలకు తరలిస్తున్న పరిస్థితి ఉంది. అయితే మొత్తంగా రానున్న నాలుగు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయంటూ కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించిన నేపథ్యంలో కూడా ఇటు ఆరు జిల్లాలు ఉండగా నాలుగు జిల్లాలకు సంబంధించి కూడా రెడ్ అలర్ట్ అయితే ప్రకటించింది. మనం చూసుకున్నట్టయితే ఇటు మహబూబాబాద్ జిల్లాకు సంబంధించి కూడా రెడ్ అలర్ట్ ప్రకటించింది వాతావరణ శాఖ. ఇటు హనుమకొండ, ఇటు వరంగల్, మహబూబాబాద్ జిల్లాకు సంబంధించి కూడా రెడ్ అలర్ట్ ప్రకటించింది వాతావరణ శాఖ. అందులో ఆ ములుగు జిల్లాతో పాటు ఇటు జయశంకర్ భూపాల్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించి కూడా ఆరెంజ్ అలర్ట్ చేసిన పరిస్థితి ఉంది. దీంతో దీనిలో భాగంగానే ఇటు అధికారులు అయితే అప్రమత్తమయ్యారు. ఇప్పటికే ఇటు ఈ రెడ్ అలర్ట్ ప్రకటించిన నాలుగు జిల్లాలకు సంబంధించి కూడా ఇప్పటికే స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ నాలుగు జిల్లాల అధికారులతో పాటు ఇటు కలెక్టర్ల కలెక్టర్లతో కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా ఇటు రానున్న రోజుల్లో ఎలాంటి వరద ముంపు ప్రాంతాల్లో ఏ విధంగా ముందస్తు చర్యలు చేపట్టాలి, ఇటు అధికారులు జీడబ్ల్యూఎంసీ అధికారులతో పాటు ఇటు పోలీస్ అధికారులతో పాటు ఇటు నీటిపారుదల శాఖ అధికారులతో పాటు వివిధ అధికారులతో కూడా సమన్వయంతో కూడా ఇటు ముంపు ప్రాంతాల ప్రజలను ఎలాంటి ఆస్తి నష్టంతో పాటు ప్రాణ నష్టం జరగకుండా కూడా పునరావాస కేంద్రాలకు తరలించాలంటూ కూడా ఇటు ముఖ్యంగా ఇటు ముఖ్యమంత్రి గారు ఇటు అధికారులకు ఆదేశించిన నేపథ్యంలో కూడా ఇటు వరంగల్, హనుమకొండ, కాజీపేట, వరంగల్ ట్రై సిటీ వ్యాప్తంగా కూడా ఏవైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో లోతట్టు ప్రాంతాల కాలనీ వాస కాలనీ ప్రజలందరినీ కూడా ఇటు పునరావాస కేంద్రాలకైతే తరలిస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇటు వర్ష ప్రభావం ఎక్కువ ఉన్న నేపథ్యంలో కూడా ముంపు ప్రాంతాల్లో కూడా ఇటు అధికారులు అధికారులు కూడా ఇటు పర్యవేక్షించే విధంగా కూడా ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఇటు పోలీస్ శాఖతో పాటు ఇటు ఎన్డీ ఎన్డీఆర్ఎఫ్ ఇటు బృందాలు కూడా ఇటు ముంపు ప్రాంతాల్లో కూడా పర్యటిస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే రానున్న రోజుల్లో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు కూడా చర్యలు తీసుకునేందుకు కూడా ముందస్తు భాగంగానే ఇటు ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి అయితే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉంది. అయితే నేడు రేపు నాలుగు రోజుల పాటు నాలుగు రోజుల పాటు కూడా ఇటు భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో కూడా ఇప్పటికే ఇటు ప్రజలకు సంబంధించి కూడా ఒక టోల్ ఫ్రీ నెంబర్ని అయితే ఏర్పాటు చేశారు. ఎవరికి ఏ ఆపద వచ్చినా ఏ ఏ కాలనీకి వరద నీరు వచ్చినప్పటికీ కూడా ఇటు సమాచారం ఇవ్వాలంటూ కూడా టోల్ ఫ్రీ నెంబర్ని ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. మొత్తంగా ఇటు వర్ష ప్రభావం ఉన్న ఆ ప్రాంతాల్లో కూడా ఇప్పటికే ఇటు పోలీసులు అయితే ఎవరిని కూడా అలో చేయడం లేదు. ఆ రోడ్ల మీద ప్రవహిస్తున్న ఆ వాటర్ సంబంధించి కావచ్చు, ఇటు నది పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ ప్రాంతాల్లో కూడా బారికేడ్లు బారికేడ్లు వేసి కూడా ఎవరిని కూడా ఇటు వాటి వద్దకు వెళ్లకుండా కూడా ఇటు పోలీసులు అయితే పారాగాస్తున్నారు. ముఖ్యంగా ఇటు ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ గోదావరి పరివాహక ప్రాంతాలు అయినటువంటి గ్రామాల్లో కూడా ముఖ్యంగా ఇటు అధికారులు అయితే అప్రమత్తమయ్యారు. ఎవరు కూడా ఆ వాగులు వంకలు దాటి కూడా తమ వ్యవసాయ భూముల వద్దకు వెళ్ళవద్దు, ఆ అధిక వర్షాలు ఉన్న నేపథ్యంలో కూడా ఇటు వాగులో పడి గల్లంతయ్యే పరిస్థితులు ఉన్న నేపథ్యంలో కూడా ఎవరు కూడా వెళ్ళవద్దు అంటూ కూడా అధికారులు ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఇటు గోదావరిలో కూడా ఎవరు కూడా మత్స్య మత్స్యకారులు కావచ్చు, ఇంకెవరు కూడా చేపల వేటకు వెళ్ళొద్దంటూ కూడా ఒక పక్క హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా అయితే ఎడతెరిపి లేకుండా వర్షాలు అయితే విస్తారంగా కురుస్తున్న నేపథ్యంలో కూడా ఇటు వాగులు వంకలు అయితే ఆ పొంగి పొర్లుతున్న నేపథ్యంలో కూడా ఇటు అధికారులు అయితే అప్రమత్తమయ్యారు. ఇటు లోతట్టు ప్రాంతాల ప్రజలను కూడా ఇటు పునరావాస కేంద్రాలకైతే ఇటు తరలిస్తున్న పరిస్థితి అయితే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Krishna, S six news, Warangal.